నమస్తే, TS23 న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. హెటిరో పరిశ్రమ చినుకు పడితే చిరుజల్లులకే కుంటలు నిండాయి. నాలల నుండి నల్లని రసాయనాలు యథేచ్ఛగా విడుదల చేస్తున్నారు. పట్టి పట్టించుకొని పీసీబీ సంగారెడ్డి జిల్లా గుమ్మిడిదల మున్సిపాలిటీ పరిధిలో గల బొంతపల్లి పారిశ్రామిక వాడలో గల హెటిరో యూనిట్ 1 పరిశ్రమ నుండి నల్లని రసాయనాలను యథేచ్ఛగా నాలల నుండి కుంటలలోనికి విడుదల చేసింది. వర్షపు నీటితో కలిసి కుంటను పూర్తిగా విషపు నీటిగా మార్చేసింది. ఇది ఇలా ఉండగా పీసీబీకి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని పశువులు త్రాగే నీటిని కాలకూట విషంగా మార్చిన పరిశ్రమపై బొంతపల్లి గ్రామ రైతులు డిమాండ్ చేశారు. వర్షం పడితే చాలు వ్యర్థ జలాలు గలగల Hetero Drugs Granules India Limited Metrochem కంపెనీల్లో వదిలిన వ్యర్థ జలాలు గుమ్మిడిదల మున్సిపాలిటీ బొంతపల్లి పారిశ్రామిక ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఉండడం వల్ల ముఖ్యంగా హెటిరో డ్రగ్స్ పరిశ్రమ నుండి చిన్నపాటి వర్షం పడితే చాలు పరిశ్రమల నుండి వచ్చే రసాయన జలాలు ఇక్కడ చెరువుల్లోనికి వదలడంతో చెరువులోని నీరు కలుషితమై చేపలు చనిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా చెరువులోని నీరు రసాయనాల వల్ల ఎరుపు రంగులోకి మారి ఆయకట్టు కింద ఉన్న పంట పొలాల్లోకి చేరి ఎన్నో మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయి. ఘాటైన వాసనలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయి. వర్షం పడితే చాలు పరిశ్రమల యాజమాన్యాలకు పండగే పండగ. ఇలాంటి పరిశ్రమలపై వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు.
కడుపులోన వడ్డా పిండం ఎదగనన్నా ఎదగలేకపాయే, గర్భకోశ వ్యాధులు వచ్చి స్త్రీలు తల్లడిల్లుతున్నారమ్మా. పుట్టక ముందే విషమంత మింగి శవమై తేలిండు బిడ్డ. పచ్చాని అయ్యో పచ్చాని కోరల్లో చిక్కిన పల్లెకు పిల్లను ఇచ్చేవారే కరువయ్యి, కట్నాలు వద్దన్న కాదు పమ్మంటారు ఎటుకాని రోజులు వచ్చినాయమ్మా. కాలు.